జూలై ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సోమవారం. ఈ వీడియోలో మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా దిగుమతి చూసుకుంటే, ఇక దిగుమతి వచ్చి నిన్నలాగే వచ్చింది, పెద్దగా మార్పు లేదు. ఇక ధరలు చూసుకుంటే ఈరోజు అయితే ధరలు అయితే పెరిగాయి. ఇక్కడ ఇరవై ఐదు ఇరవై ఐదు కేజీల బాక్సులు ఉంటాయి. ముందుగా పొడికాయలు చూసుకుంటే వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై, రెండు వందల వరకు అయితే పలికాయి. ఇక మూడవ రకం కాయలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ప్రారంభమై నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే ఎనిమిది వందల నుంచి ప్రారంభమై ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై, వెయ్యి రూపాయల వరకు అయితే ఈ రెండో రకం కాయలు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే వెయ్యి రూపాయల నుంచి ప్రారంభమై వెయ్యి యాభై, పదకొండు, పదకొండు యాభై, పన్నెండు వరకు అక్కడక్కడ మంచి క్వాలిటీలు ఉంటే వేలంపాట్లు అయితే పడుతున్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం టాప్ రేట్ చూసుకుంటే పదమూడు వందలు అయితే ఒక మండీలో టాప్ రేట్ పడింది.